1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖు అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి ఉదయం 6 గంటలకే పెన్షన్లు ఇవ్వడం. ఆ విధంగా ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. 1వ తారీఖు అంటే ఈ రోజు ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారని. అర్హులైన పెన్షన్దారులకి రాష్ట్రంలో 63,25,000 మందికి పెన్షన్లు ఇస్తున్నాం రాష్ట్రంలో. అంతేకాదు, సంవత్సరానికి 33,000 కోట్లు పెన్షన్ రూపంలో పంపుతున్నాం. గత 18 నెలల నుండి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ముఖ్యమంత్రి గారి ఆశయం ఒక్కటే, అర్హులందరికీ పెన్షన్లు ఇవ్వాలి. మరో 3 నెలల్లో మళ్లీ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తా ఉంది. అందుకోసం రేషన్ కార్డులు పంపిణీ, అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు పెట్టుకోమని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మరి గత ప్రభుత్వం రాష్ట్రంలో 3 లక్షల పెన్షన్లు ఎగ్గొట్టిన పేరు వచ్చింది వైసీపీ ప్రభుత్వానికి. అంతకు మించి అంత కనపట్ల. గత ప్రభుత్వం ఘనత ఏంటంటే 3 లక్షల మందికి పెన్షన్లు ఎగ్గొట్టం అర్హులోకి. కానీ ఈ ప్రభుత్వం అర్హులందరికీ పెన్షన్లు ఇస్తున్నారు. గత ప్రభుత్వం ఒక నెల 2 నెలలు లేకపోతే ఆ పెన్షన్లు మళ్ళీ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో మూడో నెల వచ్చినా సరే 3 నెలలు కలిపి వాళ్ళకి అర్హులకి పెన్షన్ పంచుతా ఉంది. మొదటి నెల తీసుకోకపోయినా, రెండో నెల తీసుకోకపోయినా, మూడో నెల వచ్చి తీసుకున్నా కానీ ముచ్చటగా 3 నెలలు కల్పిస్తా ఉంది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు జనాభాలో 13% ప్రజలకి ఈరోజు పెన్షన్లు ఇవ్వడం చాలా గర్వకారణం. దేశంలో ఎక్కడా లేదు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం. ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం గర్వకారణం. అట్లాగే 13% మందికి ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందించడం, ఈ ఘనత ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వానికి దక్కింది, ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు అందరికీ ఈరోజు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. 18 నెలల్లో పెన్షన్ల పంపిణీలో రికార్డు సృష్టించాం. ప్రతిరోజు ఉదయం 6 గంటలకే పెన్షన్లు మొదలుపెట్టి 9 గంటలకల్లా 90% డిస్ట్రిబ్యూషన్ చేపిస్తా ఉన్నారు ఈరోజు చంద్రబాబు గారి పాలనలో. గత ప్రభుత్వంలో ఆ పెన్షన్ ఎప్పుడు వచ్చిందో తెలియదు, ఏ తారీఖు వచ్చిందో తెలియదు, ఎన్నింటికి పోయి తీసుకోవాలో తెలియని పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండేది. ఈ రోజు ప్రజలకు సేవ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో మంచినీళ్ళ స్కీమ్ తీసుకొస్తే, చంద్రబాబు గారి పాలనలో 2019లో మంచినీళ్ళ స్కీమ్ తీసుకొస్తే దాన్ని పూర్తి చేయకుండా గాలికి వదిలేశారు. ఎందుకు పూర్తి చేయలేదండి మంచినీళ్ళ స్కీము? ప్రజలకు మంచినీళ్ళు అవసరం లేదా? వినుకొండ మున్సిపాలిటీకి మంచినీళ్ళు తెచ్చాం, స్కీమ్ తీసుకొచ్చాం, 160 కోట్ల నిధులు తీసుకొస్తే దాన్ని పనులు చేయకుండా పోగొట్టారు. మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో, మంత్రి నారాయణ గారి సహకారంతో మళ్ళీ నిధులు తీసుకొచ్చాం. వినుకొండ టౌన్ కి 210 కోట్లు నిధులు తీసుకొచ్చాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, ప్రతి ఇంటికి ట్యాప్ వేస్తాం ప్రభుత్వ ఖర్చులతో. అదే విధంగా రూరల్ గ్రామాలన్నిటికి కూడా ప్రతి ఇంటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇస్తాం. గ్రామ గ్రామాన ప్రతి బజార్కి ఇంటింటికి ట్యాప్ బిగించి ప్రభుత్వ ఖర్చులతో మంచినీళ్ళు ఇస్తాం. రూరల్ వాటర్ స్కీమ్ కూడా పూర్తి చేస్తాం. పల్నాడు జిల్లా అంతా పూర్తి చేస్తాం. రాష్ట్రం అంతా కూడా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. శాశ్వత మంచినీటి పథకం, ఎన్టీఆర్ సుజల పథకం, రూరల్ వాటర్ స్కీము అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఒక్క టీచర్ ఉద్యోగం నియామకం చేయలేదండి. ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తామని మాయ మాటలు చెప్పారు. 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదు. ఎంత మోసం! ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక 16,340 టీచర్ ఉద్యోగాల నియామకం పూర్తి చేశాం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ప్రతి స్కూల్లో పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్లో టీచర్స్ పనిచేస్తున్నారు. మంచి ఫలితాలు, కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతున్నటువంటి నారా లోకేష్ గారికి పిల్లల తల్లిదండ్రులు, పేరెంట్స్ శభాష్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినాయి. ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వడం, తల్లికి వందనం, తల్లులందరూ శభాష్ అంటున్నారు. అట్లాగే అన్నదాత సుఖీభవ, ప్రతి రైతు సంతోషంగా ఉన్నాడు. రైతుల సంక్షేమం, పేదలకి సంక్షేమం అందించడం, గ్రామాలకు అభివృద్ధి అందించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఈ దేశంలో మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. అందుకోసం ఈరోజు హెల్త్ క్లినిక్ 36 లక్షల రూపాయలతో హెల్త్ క్లినిక్ ఇక్కడ ప్రారంభించాం. మాకు చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే వైసీపీ పాలనలో ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి పారాసిటమాల్ టాబ్లెట్ అంటే కూడా ఇవ్వలేని దుస్థితి చూసాం 5 ఏళ్ల వైసీపీ పాలనలో. ఈ రోజు ప్రతి హాస్పిటల్లో మందులు ఇవ్వటమే కాదు, ఈ రోజు గ్రామ స్థాయి దాకా విలేజ్ హెల్త్ క్లినిక్ పెట్టి క్వాలిఫైడ్ డాక్టర్స్ ని, సిబ్బందిని పెట్టి ప్రజలకు మెరుగైన ఆరోగ్యం ఇవ్వటం లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. మెరుగైన ఆరోగ్యాన్ని ఇస్తే వాళ్ళకి అభివృద్ధి అందించినట్టు అవుతుంది, ఆర్థిక ప్రగతి ఇచ్చినట్టు అవుతుంది. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. అందుకోసమే విలేజ్ హెల్త్ క్లినిక్ ద్వారా కూడా ప్రజలకి మెరుగైన వైద్యం అందించడం, దాని ద్వారా మెరుగైన ఆరోగ్యాన్ని అందించడం లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. భవిష్యత్తులో ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్గా చరిత్రకెక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.